Your favourite shopping destination Value Zone Hyper Mart ఇప్పుడు మన అమీర్పేట్ లో pillar number one zero eight one వద్ద.
హాయ్, హలో, నమస్తే, welcome to I dreams. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం మనందరం పరితపిస్తూ ఉంటాం. కానీ ఆ వెంకటేశ్వర స్వామి తానై కొంతమంది అగ్రగణ్యులైన భక్తులకు తానై దర్శనం ఇచ్చి తను సహాయం కూడా చేసిన భక్తులలో చాలా మంది ఉన్నారు. అందులో మొదటి ఆయన శ్రీ అనంతాళ్వార్ గారు. సో ప్రస్తుతం మనం శ్రీ అనంతాళ్వార్ తోటలో అయితే ఉన్నాం. సో ఇక్కడ కథ ఏంటి, ఇక్కడ ఏం జరిగింది, ఈ విషయాలన్నీ మనం తెలుసుకుందాం.
హరి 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 శ్రీ హరి నీ నామమే మాకు గతి. హరి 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 శ్రీ హరి నీ నామమే సద్గతి. హరి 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 శ్రీ హరి నీ నామమే మాకు గతి. హరి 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 శ్రీ హరి నీ నామమే సద్గతి. గోవింద హరే గోపాల హరే గోవింద హరే గోపాల హరే నారాయణ నారాయణ గోవింద హరే జయ గోవింద హరే నారాయణ నారాయణ గోపాల హరే.
తిరుమలలోని శ్రీ అనంతాళ్వార్ తోట లోపలికైతే మనం వచ్చేసాం. శ్రీ వెంకటేశ్వర స్వామి అనంతాళ్వార్కున్న అనుబంధం ఏంటి అనుకుంటున్నారా? ఒకానొక సమయంలో అనంతాళ్వార్ శ్రీ వెంకటేశ్వర స్వామి కైంకర్యం కోసం తోటను సిద్ధం చేస్తున్నాడు. తన భార్య గర్భవతి అయినా సహాయానికి సిద్ధపడింది. తిరుమల వెంకటేశ్వర స్వామి వారి కష్టం చూసి చిన్న బాలుడి రూపంలో అయితే వారి దగ్గరికి వచ్చి సహాయం చేస్తున్నాడు. అనంతాళ్వార్కు కోపం వచ్చి గడ్డపారనైతే విసిరాడు. ఆ గడ్డపార నేరుగా వెళ్లి వెంకటేశ్వర స్వామి గడ్డానికైతే తగిలింది. ఆ తర్వాత దర్శనానికి వెళ్ళిన అనంతాళ్వార్ శ్రీవారికి గడ్డానికి రక్తం కారడం గమనించాడు. ఆ తర్వాత వెంకట వెంటనే గ్రహించి వెంకటేశ్వర స్వామికి ఆయనే బాలుడి రూపంలో వచ్చాడని గ్రహించి మన్నించమని పశ్చాత్తాపం పడ్డాడు. ఆ తర్వాత పచ్చకర్పూరం తీసుకొని వచ్చి వెంకటేశ్వర స్వామి గడ్డానికి అయితే పూశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామికి ప్రతిరోజు ఆ పచ్చకర్పూరం అనేది మనకి దర్శనం ఇస్తూ ఉంటుంది. వెంకటేశ్వర స్వామిని చిన్న బాలుడి రూపంలో ఉన్నప్పుడు గడ్డపార వేసిన ఆ గడ్డపార కూడా ప్రస్తుతం మనం ఆలయ మహద్వారం దగ్గర అయితే కూడా చూడొచ్చు. ప్రతిరోజు మనకు అక్కడైతే దర్శనం కూడా ఇస్తూ ఉంటుంది. సో ఇది వాటి కార్యక్రమం. వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు. మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream. Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.